ఇక్కడ ఊరికి సంబంధించిన ఒక తాత ఉన్నారు. తాతతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తాతగారు చెప్పండి, మీకు గుడికి సంబంధించింది మీ మాటల్లో మీరు చెప్పండి.
మాకు సహకారం కలిగింది తల్లి.
ఏమడిగింది?
మాకు సహకారం ఉన్నది.
సహకారమా?
సహకారం చేసింది మాకు. మా తాత ముత్తాత సంధి ఈడికి తిమ్మాపురం బడేపాటి దగ్గరికి వెళ్ళి ఈడికి వస్తాం. తిమ్మాపురం అది ఈ ఊరు కాదు, ఇక్కడ వచ్చా. మేము చిన్నగా ఉన్నప్పటి సంధి మాకు సహకారం ఈడికి వస్తాం. ఇప్పటికి సుఖం ఏమో మాకు కష్టాలని కడ తెరుస్తున్నది ఇప్పటికి. నేను చిన్న
ఇప్పుడు అంటే మీరు మీకు ఎంత దూరం ఉంటుంది అక్కడ నుంచి, మీ ఊరు నుంచి ఇక్కడికి?
ఈడికే 100 రూపాయల ఛార్జీ.
అక్కడ నుంచి మీరు వస్తున్నారు.
అవు. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు సంధి మాకు సత్యం దేవుడు, మా పెద్ద మనుషుల సంధి ఆడికెళ్ళి మాకు ఇప్పుడు దారి పుట్టింది. ఇప్పుడు నేను సుఖ ఆమె పేరు మీద మేకలు కొన్నా, 20 మేకలు చచ్చిపోయినాయి, 20 ఉన్నాయి. ఇప్పుడు ఆమె మర కాపాడింది మేకలు అన్నింటి ఎదురు పెట్టింది. ఎట్లంటో ఆమె సత్యం ఉండి కాపాడింది, ఆ సత్యం లేకనా అడిగి ఎందుకు వచ్చే నేను? ఆమె సత్యం ఉన్నదని వచ్చే.